హాయ్ అండి అందరికీ, welcome to Teju Murari 8315 vlogs. ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్లో వెజ్ పాస్తా అనేది ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం ఒక కప్పు వీట్ పాస్తా తీసుకున్నాను. అది మైదా పాస్తా కాదు, వీటితో తయారు చేసింది. తర్వాత కొద్దిగా కొత్తిమీర, క్యారెట్, 2 పచ్చిమిర్చి, కొద్దిగా క్యాబేజ్ తీసుకున్నాను. ఆనియన్, క్యాప్సికము, టమాటో, ఇవన్నీ మనం తీసుకోవాల్సిన వెజిటేబుల్స్. వీటితో పాటు రెడ్ చిల్లీ సాస్ కొద్దిగా, గ్రీన్ చిల్లీ సాస్ కొద్దిగా, సోయా సాస్ కూడా కొద్దిగా తీసుకున్నాను. దాంతోపాటు ఈ పిజ్జా అండ్ పాస్తా సాస్ అనేవి ఇవి 4 రకాల సాస్లు దాంట్లోకి యాడ్ చేసుకోవడానికి తీసుకున్నాను. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ మనం ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. నేను వెజిటేబుల్స్ కట్ చేసేసుకున్నాను. క్యారెట్, క్యాప్సికము, క్యాబేజ్ ఆ 3 పొడవుగా సన్నగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. టొమాటో చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ మనము ప్రిపరేషన్ ప్రాసెస్ అనేది చూద్దాము. ఒక బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి ఆ పాస్తా ఉడికించుకోవడానికి. పాస్తా అనేది మనం ముందే ఉడికించుకొని తర్వాత వెజిటేబుల్స్తో ఫ్రై చేసుకోవాలి. వాటర్లో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ పాస్తా అనేవి అతుక్కోకుండా ఉంటాయండి. లేదంటే ఒక అతుక్కొని ముద్దలాగా అవుతాయి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అవి చప్పగా లేకోకుండా సాల్ట్ అనేది ముందుగానే వాటితో పాటు వేసి ఉడికిస్తే బాగుంటాయండి. సాల్ట్, ఆయిల్ వేసి వాటర్లో వాటిని ఒక 15 మినిట్స్ మనం ఉడికించుకుంటే పాస్తా అనేది ప్రీ బాయిల్డ్ అయిపోతుంది. మనం వాటర్ అనేది లేకోకుండా ఇలా స్ట్రెయిన్ గరిటె తీసుకొని స్ట్రెయిన్ చేసుకుంటూ వాటర్ని పాస్తా మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలి. వాటర్ మొత్తం స్ట్రెయిన్ అయ్యేలాగా పాస్తాని పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాము. ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి ఆనియన్స్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలండి. లేదంటే పచ్చివాసన అనేది అలాగే ఉంటే స్మెల్ అనేది బాగుండదు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు రిమైనింగ్ వెజిటేబుల్స్ అన్నీ అంటే క్యారెట్, క్యాప్సికము, క్యాబేజ్, అవి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను ఇందులోనే. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. బాగా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతాయండి. వీటిల్లోకి మనము మన టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక 1 స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఆ మాత్రం సాల్ట్ సరిపోతుందండి మా టేస్ట్కి. మంటని మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలండి. లేదంటే వెజిటేబుల్స్ అనేవి మాడిపోతాయి, ఫ్లేవర్ అనేది మారిపోయి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. కాబట్టి మంటను తక్కువ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. నేను టమోటా ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. టమోటాలో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం బాగా కుక్ అవుతాయి. తర్వాత కారపొడి ఒక 1 స్పూన్ వేసుకున్నాను. 1 స్పూన్ సరిపోతుందండి. పిల్లలు ఎక్కువ కారం అయితే తినరు కదా, ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి. ఇప్పుడు మనం ఇందులోనే సాసెస్ యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీ సాస్ కొద్దిగా, రెడ్ చిల్లీ సాస్ కొద్దిగా యాడ్ చేసుకున్నాను. తర్వాత డార్క్ సోయా సాస్ ఒక 2 స్పూన్లు అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇది పిజ్జా అండ్ పాస్తా సాస్. ఇది మనం పిజ్జా పైన లేయర్గా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా ఏవైనా పాస్తా అలా చేసుకున్నప్పుడు కూడా మనం ఆ సాస్ని యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ సాసెస్ అన్ని యాడ్ చేసిన తర్వాత మనం వెజిటేబుల్స్ని బాగా కలుపుతూ ఇంకా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. సాసెస్లో ఉండే తేమ వల్ల వెజిటేబుల్స్ అనేవి కుక్ అవుతాయండి, మాడిపోకుండా. మంటనైతే మనం తక్కువ ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ప్రాసెస్ అంతా అయ్యేంత వరకు కూడా. మనం ఇప్పుడు ఇందులోకి స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న ఉడికించిన పాస్తాని యాడ్ చేసుకోవాలి. పాస్తా అనేది యాడ్ చేసుకున్న తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలుపుకొని కొద్దిసేపు సాసెస్ అన్నీ పాస్తాకి పట్టేంత వరకు బాగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ అయిన పాస్తానే కాబట్టి మనం ఎక్కువసేపు ఏమీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొద్దిసేపు అవన్నీ మసాలాలన్నీ పాస్తాకి పట్టే వరకు
కలుపుతూ తయారు చేసుకుంటే అయిపోతుందండి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. ఇలా ఈజీగా ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో మనం పాస్తా కనుక చేసి పెడితే పిల్లలకు మళ్ళీ బయట కొనిపెట్టాల్సిన అవసరం లేదు. అలాగే బయట ఎలా ప్రిపేర్ చేస్తారన్న భయం లేకోకుండా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నా channel Teju Murari 8315 vlog. Thank you all.